హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఈ రోజు నేను Eluru Chandana brothers నుండి చంపస్వరాల కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ ఉన్నాయి. లైక్ మనకు 2 లైన్స్లో కావాలి అనుకున్నా, 3 లైన్స్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ అండి. వన్ బై వన్ ప్రతి ఒక్క డిజైన్ని క్లియర్గా షేర్ చేస్తాను. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
First design చూస్తూ ఉన్నామండి. 3 లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి beautiful and pretty design. Plain yellow గోల్డ్లో వస్తుంది. రూబీ స్టోన్స్ ఇచ్చారు అండ్ మువ్వలు వచ్చేసాయండి. సింపుల్గా క్రిస్టల్ డ్రాప్స్ కూడా ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 11.337 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి 2 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ మోడల్ అండి. ఇందులో మనకు స్టోన్ బాల్స్ అలాగే క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ పైన చైన్ అంతా కూడా మనకు చంద్రహారం స్టైల్లో వస్తుంది. అండ్ వెయిట్ కూడా ఓన్లీ మనకు 12.55 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. ఈ డిజైన్ కూడా 3 లైన్ ప్యాటర్న్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో కూడా మనకు బీడ్ డ్రాప్స్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి. మిడిల్లో అంతా లీవ్ డిజైన్లో డ్రాప్స్ అనేది ఇచ్చారు. 13.493 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి సింపుల్ అండ్ క్యూట్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. అండ్ మువ్వలు ఇష్టపడని వాళ్ళకు ఇలా మీకు బీడ్ డ్రాప్స్లో కూడా బెస్ట్ డిజైన్ ఉందండి. ఇది మనకు బద్ద టైప్ చైన్తో వస్తుంది. అండ్ 3 లైన్ ప్యాటర్న్లో వన్ ఆఫ్ the design అనమాట. అండ్ that light వెయిట్లో అండి. ఓన్లీ 9.401 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. లైట్ వెయిట్లో వన్ మోర్ 3 లైన్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు ఓన్లీ 11.968 గ్రామ్స్లోనే వస్తుంది. బీడ్స్ మరియు ఫిషెస్ అలాగే రూబీ స్టోన్ డ్రాప్స్తో పాటు చిన్న చిన్న ఫ్లవర్ డ్రాప్స్ అయితే వచ్చేసాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. 11 గ్రామ్స్ రేంజ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా 3 లైన్ ప్యాటర్న్లో వస్తుంది విత్ బద్ద టైప్ చైన్ అనమాట. అండ్ పర్ల్స్ని మువ్వల్ని ఇచ్చారండి. 11.086 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. వన్ మోర్ డిజైన్ అండి. ఇందులో కూడా మనకు ఫిషెస్ డ్రాప్స్ అయితే వచ్చాయి ఫస్ట్ లైన్లో. అండ్ సెకండ్ లైన్లో మువ్వలతో పాటు బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ థర్డ్ లైన్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్లవర్ డ్రాప్స్ అనేది వచ్చాయండి. డిజైన్ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది పెట్టుకున్నా కూడా. అండ్ 14.567 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. 10 గ్రామ్స్ రేంజ్లో 2 లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి చంపస్వరాలండి. ఇందులో కూడా మువ్వలు అలాగే ఎనామిల్ పెయింట్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఓన్లీ 10.094 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా Eluru Chandana బ్రదర్స్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. Instagram మోస్ట్ ట్రెండింగ్ అవుతున్నటువంటి బ్యూటిఫుల్ చంపస్వరాలండి. సో 3 లైన్ ప్యాటర్న్లో ఇలా గ్రాండ్గా ఉండేటువంటి మోడల్స్ అన్ని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ డిజైన్ కూడా మనకు 18 గ్రామ్స్ రేంజ్లో వస్తుందండి. 17.956 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఉంది. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఎలాంటి స్టోన్స్ బీడ్స్ ఇష్టపడని వాళ్ళ కోసం ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ తీసుకొచ్చేసానండి. ఇది కూడా మనకు మువ్వల డ్రాప్స్తో వచ్చింది with plain yellow gold. 9.585 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము.
సెవరీనర్లో డిజైన్ చేసినటువంటి 3 లైన్ ప్యాటర్న్లో వన్ ఆఫ్ the చంపస్వరాలండి. ఇది కూడా మనకు సింపుల్గా కనిపిస్తున్నప్పటికీ పెట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. అండ్ 12.66 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. తక్కువ వెయిట్లో కావాలి కానీ గ్రాండ్గా కనిపించాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. బద్ద టైప్లో చైన్ అయితే వస్తుంది. మువ్వలు అలాగే పర్ల్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ కూడా వచ్చాయండి. 9.743 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ స్టోర్లో ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. చంపస్వరాల కలెక్షన్స్లో సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు ఇది one of the best design అని చెప్పొచ్చండి. ఓన్లీ పర్ల్స్ మరియు క్రిస్టల్ డ్రాప్స్ మాత్రమే ఇచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా 9.664 గ్రామ్స్లోనే 2 లైన్ ప్యాటర్న్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. వెరీ lightweight champaswaralu. అది కూడా మనకు సాదాగా వచ్చినటువంటి 2 లైన్ ప్యాటర్న్ అనమాట. అండ్ వెయిట్ చెప్తే నిజంగా షాక్ అవుతారండి. ఓన్లీ 6.835 గ్రామ్స్లోనే ఈ సింపుల్ అండ్ క్యూట్ మోడల్ అయితే Eluru Chandana బ్రదర్స్లో అవైలబుల్ ఉంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. Online shopping facility, video call support కూడా ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ముత్యం పగడం కాంబినేషన్లో one of the beautiful pattern and గ్రాండ్గా వచ్చిందండి. జుమ్కా టైప్లో హ్యాంగింగ్ ఇచ్చారు. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి 16.006 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. ఫస్ట్ లైన్ అంతా స్టోన్ వర్క్లో అండ్ కాస్టింగ్ డీటెయిలింగ్లో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. యూనిక్ అండ్ ట్రెండీ చంపస్వరాలండి. సో మనకి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్ స్టోన్ ప్యాటర్న్లో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ స్టోన్ బాల్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ వచ్చాయండి. చంద్రహారం స్టైల్లో 3 లైన్ ప్యాటర్న్లో ఉంటుంది అండ్ ట్రెండీగా కూడా ఉంటుంది. 16.368 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ మోడల్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సింపుల్గా సింగిల్ లైన్లో ఇష్టపడే వాళ్ళకు ఇది బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ that ఇది మనకు సాదాగా వస్తుందండి. 9.098 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి simple and plain yellow gold చంపస్వరాలండి. Next design చూసేద్దాము. 3 లైన్ మోడల్లో సింపుల్గా కావాలి అనుకుంటే ఈ డిజైన్ని ట్రై చేయొచ్చండి. లైట్ వెయిట్లో వచ్చేసింది అండ్ పర్ల్స్తో పాటు చిన్న చిన్న స్టోన్ డ్రాప్స్ అయితే వచ్చాయండి. అలాగే ఈ డిజైన్ వెయిట్ 11.14 గ్రామ్స్లోనే వస్తుంది. లక్ష్మీ కాసు స్టైల్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. ఇవన్నీ కూడా మనకు హార్ట్ షేప్లో అమ్మవారి డీటెయిలింగ్తో డ్రాప్స్ అయితే ఇచ్చారు. అండ్ that pearls తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయి. 3 లైన్ మోడల్లో గ్రాండ్గా కనిపిస్తూ ఉందండి. 17.95 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి beautiful and pretty design. Next model చూసేద్దాము. సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ జ్యువెలరీలో one of the trending pattern అని అంటే పర్ల్ చంపస్వరాలండి. అందులోనూ ఈ డిజైన్ 20.75 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే అవైలబుల్ ఉంది. 3 లైన్ మోడల్లో వచ్చేసిందండి. చాలా బాగుంది. పెట్టుకున్నా చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. ఈవెన్ మీ దగ్గర ఉండేటువంటి నక్షి ఇయర్ రింగ్స్కి సెట్ చేసుకోవచ్చు, ప్లెయిన్ ఎల్లో గోల్డ్ ఇయర్ రింగ్స్కి సెట్ చేసుకోవచ్చు, జుమ్కాస్కైనా చాంద్బాలీస్కైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ట్రెడిషనల్ చంపస్వరాల కలెక్షన్ అండి. కాసు స్టైల్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే పైన 2 లైన్స్ కూడా మనకు డీడీ బాల్ స్టైల్లో ప్లెయిన్ బాల్స్ అనేది డిజైన్ చేశారు. అండ్ వెయిట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ 43.405 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ పెట్టుకున్న చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము.
మల్టీ స్టోన్ కాంబినేషన్లో కానీ లేదా మల్టీ బీడ్ కాంబినేషన్లో కానీ చూస్తూ ఉంటే ఈ డిజైన్ చాలా బాగుందండి. సో క్రిస్టల్స్ అలాగే పర్ల్స్ మల్టీ కలర్లో ఇవ్వడంతో లుక్ వైజ్ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. బట్ లైట్ వెయిట్లోనే ఉంది. టూ లైన్ మోడల్లో 8.55 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి సింపుల్ అండ్ క్లాసీ లుక్ చంపస్వరాలండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. టూ లైన్ మోడల్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా మనకు స్టోన్ బాల్స్ వచ్చాయి, పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. చైన్ కూడా చంద్రహారం స్టైల్లో వస్తుందండి. 12.055 grams of gold వెయిట్లో ఈ డిజైన్ Eluru Chandana బ్రదర్స్లో అవైలబుల్ ఉందండి. ఇవాళ చూసిన ఏ డిజైన్ మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.